Hello everyone, welcome back to my channel Practice Zone. మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు వీడియోస్ అనేవి వెంటనే చూడగలరు. ఈరోజు మనం ఏపీపీఎస్సీ గ్రూప్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్ చాప్టర్ అయిన ఇంపార్టెంట్ టాపిక్ అయిన ఇండియన్ పాలిటీ నుండి ప్రాథమిక హక్కులు అనే టాపిక్ నుండి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. ఫస్ట్ వన్, ఈ కింది వాటిలో ఏది ప్రాథమిక హక్కు కాదు? ఏ సమానత్వం హక్కు, బి మత స్వేచ్ఛ హక్కు, సి ఆస్తి హక్కు అండ్ డి దోపిడీకి వ్యతిరేకంగా హక్కు. కింది వాటిలో ఏది ప్రాథమిక హక్కు కాదు? ఆన్సర్ ఆప్షన్ సి ఆస్తి హక్కు. నలభై నాలుగవ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ద్వారా ఆస్తి హక్కు అనేది ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించి ఇప్పుడు అది ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏ ప్రకారం చట్టపరమైన హక్కు. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ వాక్ మరియు భావ వ్యక్తీకరణ హక్కుకు హామీ ఇస్తుంది? A article fourteen, B article nineteen, C article twenty one and D article twenty five. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ వాక్ మరియు భావ వ్యక్తీకరణ హక్కుకు హామీ ఇస్తుంది? Answer option B article nineteen. Article nineteen one of A సహేతుకమైన పరిమితులకు లోబడి వాక్ మరియు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు హామీ ఇస్తుంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ఏ ప్రాథమిక హక్కు హామీ ఇవ్వబడింది? ఏ జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛ, బి విద్యా హక్కు, సి రాజ్యాంగ పరిహార పరిష్కారాల హక్కు అండ్ డి సమానత్వం హక్కు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ఏ ప్రాథమిక హక్కు హామీ ఇవ్వబడింది? ఆన్సర్ ఆప్షన్ ఏ జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛ. ఆర్టికల్ ఇరవై ఒకటి జీవితం మరియు వ్యక్తిగత స్వేచ్ఛ యొక్క రక్షణకు హామీ ఇస్తుంది మరియు గోప్యత, పరిశుభ్రమైన పర్యావరణం మొదలైన వివిధ హక్కులను చేర్చడానికి సుప్రీంకోర్టు విస్తృతంగా వ్యాఖ్యానించింది. రాజ్యాంగ పరిష్కారాల హక్కు ఏ ఆర్టికల్ కింద అందించబడింది? A article fourteen, B article nineteen, C article twenty one and D article thirty two. రాజ్యాంగ పరిష్కారాల హక్కు ఏ ఆర్టికల్ కింద అందించబడింది? Answer option D article thirty two. Article thirty two ప్రాథమిక హక్కుల అమలు కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించే హక్కును అందిస్తుంది. కింది వాటిలో ఏది భారత రాజ్యాంగం ప్రకారం ప్రాథమిక హక్కు కాదు? ఏ విద్యా హక్కు, బి పనిచేసే హక్కు, సి సమానత్వం హక్కు అండ్ డి మత స్వేచ్ఛ హక్కు. కింది వాటిలో ఏది భారత రాజ్యాంగం ప్రకారం ప్రాథమిక హక్కు కాదు? ఆన్సర్ ఆప్షన్ బి పనిచేసే హక్కు. పనిచేసే హక్కు అనేది ఆర్టికల్ ఫార్టీ వన్ కింద స్టేట్ పాలసీ యొక్క డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అనే భాగం ప్రాథమిక హక్కు కాదు.
భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ అంటరానితనంని రద్దు చేస్తుంది? A Article fourteen, B Article fifteen, C Article seventeen and D Article nineteen. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ అంటరానితనంని రద్దు చేస్తుంది? Answer option C Article seventeen. Article seventeen అంటరానితనంని రద్దు చేస్తుంది మరియు దానిని ఏ రూపంలోనైనా శిక్షార్హ శిక్షార్హమైన నేరంగా చేస్తుంది. కింది ఏ ఆర్టికల్లో సమానత్వం హక్కుకు సంబంధించినది? ఏ ఆర్టికల్ ఫోర్టీన్ నుండి ఎయిటీన్ వరకు, బి ఆర్టికల్ నైన్టీన్ నుండి ట్వంటీ టూ వరకు, సి ఆర్టికల్ ట్వంటీ త్రీ నుండి ట్వంటీ ఫోర్ వరకు and D Article twenty five నుండి ట్వంటీ ఎయిట్ వరకు. కింద ఏ ఆర్టికల్లో సమానత్వం హక్కుకు సంబంధించింది? Answer option A Article fourteen నుండి ఎయిటీన్ వరకు. ఆర్టికల్ ఫోర్టీన్ నుండి ఎయిటీన్ వరకు సమానత్వ హక్కుకు హామీ ఇస్తున్నాయి. ఇందులో చట్టం ముందు సమానత్వం, వివక్ష నిషేధం మరియు అంటరానితనం మరియు బిరుదుల నిర్మూలన ఉన్నాయి. భారత రాజ్యాంగంలో మత స్వేచ్ఛ హక్కును ఏ ఆర్టికల్ హామీ ఇస్తుంది? A Article nineteen, B Article twenty one, C Article twenty five, D Article thirty two. భారత రాజ్యాంగంలో మత స్వేచ్ఛ హక్కును ఏ ఆర్టికల్ హామీ ఇస్తుంది? Answer option C Article twenty five. Article twenty five మనస్సాక్షి స్వేచ్ఛ మరియు మతాన్ని స్వేచ్ఛగా ప్రకటించే, ఆచరించే మరియు ప్రచారం చేసే హక్కుకు హామీ ఇస్తుంది. ఏకపక్ష అరెస్టు మరియు నిర్బంధానికి వ్యతిరేకంగా రక్షణ కోసం కింది కథన కథనాలలో ఏది అందిస్తుంది? A Article nineteen, B Article twenty one, C Article twenty two and D Article twenty four. ఏకపక్ష అరెస్టు మరియు నిర్బంధానికి వ్యతిరేకంగా రక్షణ కోసం క్రింది కథనాలలో ఏది అందిస్తుంది? Answer option C Article twenty two. Article twenty two నిర్దిష్ట కేసులలో అరెస్టు మరియు నిర్బంధానికి వ్యతిరేకంగా రక్షణను అందిస్తుంది మరియు అరెస్టుకు గల కారణాల గురించి తెలియజేయడానికి హక్కు వంటి రక్షణలు నిర్దేశ నిర్దేశిస్తుంది. విద్యా హక్కుకు సంబంధించి కింది వాటిలో ఏది నిజం? ఏ ఇది ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ ప్రకారం ప్రాథమిక హక్కు, బి ఇది ఆర్టికల్ ఫార్టీ వన్ ప్రకారం నిర్దేశక సూత్రం, సి ఇది Article two three hundred A ప్రకారం చట్టపరమైన హక్కు అండ్ డి పైవేవి కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇది ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ ప్రకారం ప్రాథమిక హక్కు. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ ప్రకారం ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల రెండు ద్వారా విద్యా హక్కు ప్రాథమిక హక్కుగా చేయబడింది. డాక్ట్రిన్ ఆఫ్ సెవరబిలిటీ భారత రాజ్యాంగంలోని ఏ భాగానికి వర్తిస్తుంది? ఏ ఉపోద్ఘాతం, బి ప్రాథమిక హక్కులు, సి రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు అండ్ డి ప్రాథమిక విధులు. డాక్ట్రిన్ ఆఫ్ సెవరబిలిటీ భారత రాజ్యాంగంలోని ఏ భాగానికి వర్తిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి ప్రాథమిక హక్కులు. ఆర్టికల్ థర్టీన్ ప్రకారం సెవరబిలిటీ యొక్క సిద్ధాంతం చట్టంలోని ఏదైనా భాగం ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఉన్నట్లయితే ఆక్షేపించిన భాగం మాత్రమే శూన్యంగా ప్రకటించబడుతుందని, మిగిలినది అమల్లో ఉంటుందని నిర్ధారిస్తుంది. డబుల్ జియోపార్డీకి వ్యతిరేకంగా రక్షణ హక్కు ఏ ఆర్టికల్ క్రింద హామీ ఇవ్వబడింది? A Article twenty, B Article twenty one, C Article twenty two and D Article twenty three. Answer Option A article twenty. Article twenty double jeopardy, ఒకే నేరానికి రెండుసార్లు ప్రయత్నించడం మరియు స్వీయ నేర నేరారోపణ అనే నుండి రక్షణను ఇస్తు అందిస్తుంది. రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణాన్ని ఉల్లంఘించే విధంగా పార్లమెంటు ప్రాథమిక హక్కులను సవరించరాదని సుప్రీంకోర్టు ఏ కేసులో పేర్కొంది? ఏ గోలక్నాథ్ వర్సెస్ పంజాబ్ రాష్ట్రం, బి కేశవానంద భారతి వర్సెస్ కేరళ రాష్ట్రం, C Minerva Mills versus Union of India and D Maneka Gandhi versus Union of India. Answer option B Kesavananda Bharati versus Kerala రాష్ట్రం. ల్యాండ్ మార్క్ కేశవానంద భారతి కేసు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రాజ్యాంగంలోని కొన్ని ప్రాథమిక లక్షణాలను పార్లమెంటు మార్చలేమని పేర్కొంటూ సుప్రీంకోర్టు ప్రాథమిక నిర్మాణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టింది. సాయుధ బలగాల సభ్యులకు ప్రాథమిక హక్కులను వర్తింపజేయడాన్ని పార్లమెంటు పరిమితం చేయడానికి కింద ఏ ఆర్టికల్ను అనుమతిస్తుంది? A article nineteen, B article twenty one, C article thirty three and D article thirty five. సాయుధ బలగాల సభ్యులకు ప్రాథమిక హక్కులను వర్తింపజేయడాన్ని పార్లమెంటు పరిమితం చేయడానికి క్రింది ఏ ఆర్టికల్ను అనుమతిస్తుంది? Answer option C article thirty three. Article thirty three సాయుధ బలగాలకు మరియు ప్రజాశాంతిని కాపాడే బాధ్యత కలిగిన ఇతర దళాలకు ప్రాథమిక హక్కులను వర్తింపజేయడాన్ని పరిమితం చేయడానికి లేదా రద్దు చేయడానికి పార్లమెంటు అధికారం ఇస్తుంది. గోప్యతా హక్కుని ఇటీవల ఏ కేసులో సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కుగా గుర్తించింది? A Maneka Gandhi versus Union of India, B Justice K S Puttaswamy versus Union of India, C Shankari Prasad versus Union of India and D I R Coelho versus Tamil Nadu రాష్ట్రం. గోప్యతా హక్కుని ఇటీవల ఏ కేసులో సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కుగా గుర్తించింది? Answer option B Justice K S Puttaswamy versus Union of India. రెండు వేల పదిహేడులో జస్టిస్ కెఎస్ పుట్టస్వామి కేసులో supreme court article twenty one ప్రకారం జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛలలో గోప్యత హక్కు అంతర్గత భాగమని పేర్కొంది. మతం, జాతి, కులం, లింగం లేదా జన్మస్థలం ఆధారంగా వివక్షను రాజ్యాంగం ఏ ఆర్టికల్ కింద నిషేధించింది? A article fourteen, B article fifteen, C article sixteen and D article seventeen. మతం, జాతి, కులం, లింగం లేదా జన్మస్థలం ఆధారంగా వివక్షను రాజ్యాంగం ఏ ఆర్టికల్ కింద నిషేధించింది? Answer option B article fifteen. Article fifteen మతం, జాతి, కులం, లింగం లేదా పుట్టిన ప్రదేశం ఆధారంగా వివక్ష నిషేధిస్తుంది మరియు పౌరుల మధ్య సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. ఏ ప్రాథమిక హక్కు చట్టం ద్వారా ఏర్పాటు చేయబడిన విధానం ప్రకారం తప్ప ఏ వ్యక్తి తన జీవితాన్ని లేదా వ్యక్తిగత స్వేచ్ఛను కోల్పోకూడదని నిర్ధారిస్తుంది? A article nineteen, B article twenty one, C article twenty two and D article twenty three. ఏ ప్రాథమిక హక్కు చట్టం ద్వారా ఏర్పాటు చేయబడిన విధానం ప్రకారం తప్ప ఏ వ్యక్తి తన జీవితాన్ని లేదా వ్యక్తిగత స్వేచ్ఛను కోల్పోకూడదని నిర్ధారిస్తుంది? Answer option B article twenty one. Article twenty one జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛను అందిస్తుంది మరియు ఇది గోప్యత హక్కు, పరిశుభ్రమైన పరిశుభ్రమైన పర్యావరణం మొదలైన అనేక ఉత్పన్న హక్కులను చేర్చడానికి వివరించబడింది. దోపిడీకి వ్యతిరేకంగా హక్కు ఏ వయస్సులోపు పిల్లలను ప్రమాదకర పనిలో పెట్టడాన్ని నిషేధిస్తుంది? ఏ పద్నాలుగు సంవత్సరాలు, బి పదహారు సంవత్సరాలు, సి పద్దెనిమిది సంవత్సరాలు అండ్ డి పన్నెండు సంవత్సరాలు. దోపిడీకి వ్యతిరేకంగా హక్కు ఏ వయస్సులోపు పిల్లలను ప్రమాదకర పనిలో పెట్టడాన్ని నిషేధిస్తుంది? Answer option A fourteen years. రాజ్యాంగంలోని ఇరవై నాలుగవ అధికరణం పద్నాలుగు సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లలను కర్మాగారాల్లో లేదా ప్రమాదకర పనుల్లో నియమించడాన్ని నిషేధిస్తుంది. కింది వాటిలో ఏది ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం స్వేచ్ఛ మరియు భావ వ్యక్తీకరణ హక్కుకు సంబంధించింది? ఏ రోమేష్ థాపర్ వర్సెస్ మద్రాసు రాష్ట్రం, B K A K Gopalan versus Madras రాష్ట్రం, సి గోలక్నాథ్ వర్సెస్ పంజాబ్ రాష్ట్రం and D Shankari Prasad versus Union of India. కింది వాటిలో ఏది ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం స్వేచ్ఛ మరియు భావ వ్యక్తీకరణ హక్కుకు సంబంధించినది? Answer option A Romesh Thapar versus Madras రాష్ట్రం. Romesh Thapar versus State of Madras nineteen ఫిఫ్టీలో సుప్రీంకోర్టు వాక్ మరియు భావ ప్రకటన స్వేచ్ఛలో భిన్నాభిప్రాయాలను వ్యక్తపరిచే హక్కు మరియు సమాచార హక్కును కలిగి ఉంటుందని పేర్కొంది. ఓకే ఎవ్రీవన్, మీకు మరికొన్ని ఇలాంటి బిట్స్ కావాలంటే please like, share and subscribe to my channel. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు వీడియోస్ అనేవి వెంటనే చూడగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you thank you for watching.